నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఇంత ప్యూర్‌గా మంచిగా మాట్లాడుతున్నావు. తెలుగు అమ్మాయివేనా?
No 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 Kannada.
Canada?
Pure. Actually Mangalore నాది.
హ్మ్. హ్మ్.
తుళు భాషే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సో అండ్ సో వచ్చింది కదా!
ఓకే.
సో, ఆ ఆ ఆ స్లాంగ్ నాది.
అచ్చా! అచ్చా!
కన్నడనే, దాంట్లో తుళు అన్న భాష ఉంటది.
ఆహా!
యాక్చువల్లీ నేనది. And But Kannada.
Okay. Okay. Kannada.
హా!
Settle మొత్తం హైదరాబాద్. మ్యారేజ్.
మ్యారేజ్ ఇంకా కాలేదుగా.
అదే ఎంగేజ్‌మెంట్.
హా!
ఆ పాయింట్ ఆహ్, actual Next point అదే.
ఎంగేజ్‌మెంట్. yes. yes. హ్మ్.
కానీ ఎంగేజ్‌మెంట్ అయిపోయి చాలా రోజులయింది. <chuckles> పెళ్లేమైంది?
<laughs>
ఎందుకు?
లేదు. కొన్ని కొన్ని ఆహ్, పర్సనల్ ఇష్యూస్ వల్ల కొంచెం ఆగింది. అండ్ నా మామగారు అంటే కార్తీక్ వాళ్ళ ఫాదర్‌ది ఆహ్, బ్రదర్ చనిపోయారు.
అయ్యో!
దానివల్ల కొంచెం ఆగింది. ఎందుకంటే ఉంటాయి గదా!
హ్మ్.
కొన్ని కొన్ని ఆహ్, దానివల్ల ఆగింది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అండ్ ఇంకొకటి మనకు ఆల్రెడీ ఒక ఎయిమ్ ఉండింది. ఆహ్, ఇల్లు తీసుకోవాలి. ఇల్లు తీసుకున్న తర్వాత మొదటి అడుగు మనం అక్కడే ఎయ్యాలి అనేది ఉండింది.
హ్మ్. అవును. అవును.
సో, దానివల్ల కొంచెం, బట్ అంత ఈజీ కాదు కదా శివ గారు.
అవును. అవును.
పెళ్లి అనేది అంత ఈజీనా?
అవును.
ఎంగేజ్‌మెంట్‌కేనే దూల తీరింది.
ఆ! <laughs> అవునవును.
ఇంకా పెళ్లి అంటే సో, <tsk> కొంచెం టైం పడతది.
ఆ! కొంచెం టైం పడతదా?
యాహ్! బట్ ఈ ఇయర్‌లోనే అనుకుంటున్నాము. Let's see.
హ్మ్.
Me ఆశీర్వాదం.
Engagement God bless you.
Thank you. పెద్దవాళ్ళు.
వద్దు. అమ్మో! అంతొద్దు. <chuckles> ఎందుకు? ఏ మామూలుగా శివ అని పిలువండి. ఇందాక కూడా గారు అని శివ ఫైన్.
మీకు ఎప్పటినుంచో నేను అలాగేనే పిలిచాను.
ఆ! శివ గారే. యాహ్! అవును.
ఎప్పుడు శివ అని పిలిచాను చెప్పండి నాకు?
పిలవలే, పిలవలే, పిలవలే.
నేను ఎవరిని పిలవను.
మరి ఇక ఫస్ట్ ఎందుకు కంగారు పడి ఏమైనా ఎంగేజ్‌మెంట్ చేసేసుకున్నారా?
అహా! లేదు.
హ్మ్.
ఆహ్, ఇంట్లో వాళ్ళ మదర్, ఫాదర్ కూడా చెయ్యండి అన్నారు. అండ్ మనకు ఆ డేట్ చాలా బాగుండే డేట్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, చేసేసుకున్నాం. బట్ మేబీ పెళ్లి ఇంకా అవ్వలేదంటే సమ్ డిస్టర్బెన్స్ వస్తూ ఉందంటే ఇంకా ఆ టైం కూడి రాలేదనుకుంటా.
అవును.
సో, దానివల్ల.
యాక్చువల్లీ మీ ప్రొఫైల్‌లోనే ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా పోస్ట్ పెడుతున్నా కూడా, లేకపోతే కలిసి ఏమైనా ఫోటోస్ పెడుతున్నా ఇంకెప్పుడు మ్యారేజ్ అని మిమ్మల్ని క్వెషన్ చేస్తున్నారు.
ఆ! అది కామన్ మెసేజ్ అది.
ఆ! ఎందుకు కలిసి తిరగట్లేదు?
కలిసి తిరగట్లేదు.
ఆ!
అంటే?
అంటే మాకు కనిపిస్తున్నారు అప్పుడప్పుడు.
ఆ!
ఎందుకు కలు ఎక్కువ కలవట్లేదు? ఎక్కువ మీ కపుల్ ఫోటోస్ ఎందుకు బయటికి రావట్లేదు? ఎందుకు వదలట్లేదు?
పెడుతున్నాను కదా! మేబీ నేనే ఎక్కువ పెడుతున్నాను అనుకుంటా.
హ్మ్.
మీరు ఇప్పుడు కూడా నా ప్రొఫైల్‌లో చూస్తే ఆబ్వియస్‌లీ ఒక వీడియోలన్నా తను ఉంటాడు.
అవును.
అలా ఏం లేదు.
అవును. హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
ఓహోహోహోహోహోహోహో!
జస్ట్ అడుగుతున్నా.
వద్దు.
<laughs> ఏ లేదు.
వద్దు.
జస్ట్ అడుగుతున్నా.
లేదు. లేదు.
హ్మ్. <clears throat>
మొన్న నార్మల్‌గానే వాళ్ళ మదర్ ఇంటికెళ్ళినప్పుడు అక్కడ పూజ చేసుకున్నాము. అంత పెద్ద మంచిగా ఫోటో పెట్టాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడండి.
After 'Bigg Boss' Keerthi చాలా లైఫ్‌లో చాలా నేర్చుకుంది.
హా! హ్మ్.
చాలా తెలుసుకుంది. చాలా ఎక్స్‌పీరియన్స్ పొందుతుంది
యాహ్!
అని విన్నాను.
హ్మ్.
ఎలాంటి ఎక్స్‌పీరియన్సెస్ నీకు ఎదురవుతున్నాయి? ఎలాంటి ఎలా ఫైట్ చేస్తున్నావు? అంటే రియాలిటీలో?
నో, వర్క్ పరంగా ఫస్ట్, తర్వాత మనుషులు పరంగా, నమ్మకం విషయం పరంగా, లవ్ విషయం, ఎవ్రీథింగ్ ఆల్.
హ్మ్. హ్మ్.
బిఫోర్ నా లైఫ్ స్ట్రగల్ లైఫ్ కన్నా ఆఫ్టర్ 'బిగ్ బాస్' బయటకొచ్చిన తర్వాత కొన్ని ఆ స్ట్రగల్ వేరుంటాయి.
హ్మ్. హ్మ్.
ఏదో ఫుల్ ఆఫర్స్ వచ్చినప్పుడు అందరూ అనుకుంటారు.
హ్మ్.
రియాలిటీ అసలు ఏం లేవు.
హ్మ్.
అది మెయిన్ ప్రాబ్లము. సో, దానివల్ల బయట జనాల్ని, బయట <smacks lips> friend సర్కిల్‌ని ఫేస్ చేయడానికి చాలా భయంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇంకొకటి మనుషుల పరంగా అంటే బిఫోర్ నేను 'బిగ్ బాస్' ఎళ్ళే ముందు చాలా ఫ్రెండ్సు నా వాళ్ళే అనుకున్న వాళ్ళు చాలా మంది దగ్గరున్నారు.
సర్కిల్ ఎక్కువ. హ్మ్.
సో, వన్స్ 'బిగ్ బాస్' ఎళ్ళిన తర్వాత లోపల నేను అంటే బయట అసలు అట్‌లీస్ట్ ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళైనా సపోర్ట్ చేస్తారు. ఈ ఒక్క మ్యాటర్‌లో.
హ్మ్.
హ్మ్. అది బయటకొచ్చిన తర్వాత నాకు తెలిసింది.
హ్మ్.
సో, ఎవరు ఎవ్వరికి ఎవ్వరు లేరు. సో, వాళ్ళ పని అంతే. అది జస్ట్ మనం ఉన్నంత వరకు, మన దగ్గర ఉన్నంత వరకు మాట్లాడతారు. సో, ఈ దీంట్లో నాకు చాలా ఎక్స్‌పీరియన్స్ అయ్యాయి.
చాలా ఎక్స్‌పీరియన్స్.
యాహ్! యాహ్!
మనుషుల్ని నమ్మడంలో.
యాహ్! యాహ్! నేను చాలా తొందరగా ట్రస్ట్ చేస్తాను.
ట్రస్ట్ ఇష్యూస్ ఎక్కువ.
చాలా తొందరగా అది నా వాళ్ళే అనుకునేస్తాను.
హ్మ్. హ్మ్.
అండ్ తర్వాత నా ఓపెన్ మైండ్‌గా నా ఆహ్, పర్సనల్ అంతా చెప్పేస్తాను. చూస్తే అది ఇంకో రకాల, ఇంకో రకంగా.
హ్మ్.
సో, అట్లాంటివి చాలా జరిగింది.
ఆ!
అండ్ నమ్ నమ్మకం అనే ఆ వర్డ్ మీద కొంచెం నాకే నమ్మకం పోయింది.
<chuckles> రైమింగ్ బావుంది.
యాహ్!
<laughs> అయితే అంటే నువ్వు చెప్పే మాటలు వింటుంటే 'బిగ్ బాస్' పరంగా వింటుంటే లైక్ అంటే నిజంగా జనాలనుకుంటుంది 'బిగ్ బాస్'లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరు సక్సెస్ అయ్యారు అని క్వెషన్ చేస్తూ ఉంటారు కదా!
<laughs> హ్మ్.
అది నిజమా?
నో. న్ నేను రెండు రకాల అవుతుంది.
అది దేనికి హెల్ప్ అవ్వదా? హ్మ్.
కానీ నా మ్యాటర్‌లో నాకు దేనికి హెల్ప్ కాలేదు.
హ్మ్.
ఎందుకంటే 'బిగ్ బాస్' ఎళ్ళొచ్చాను.
టాప్ త్రీ మళ్ళా నువ్వు.
వచ్చిన తర్వాత యాహ్! ఇప్పుడు మీరే అహా! సేమ్.
సేమ్.
మీరే చూడండి, టాప్ త్రీ ఉన్న వాళ్ళు ఇప్పుడు వేరే సీజన్ కూడా అంతగా మేబీ ఆహ్, ఎళ్ళలేదు, హిట్ కాలేదు అని పక్కన పెడితే టాప్ త్రీ, టాప్ టూ ఉన్నవాళ్ళు, టాప్ టెన్, టాప్ ఫైవ్ ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఏదో ఒకటి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని పిలుస్తున్నారు.
హ్మ్.
అంతా ఓకే. సో, టాప్ త్రీ ఉన్న వాళ్ళు అసలు కనిపించట్లేదు.
హ్మ్.
ఒక్క పిలుపు కూడా లేదు.
నేను కనిపిస్తున్నానా అప్పుడు?
ఆ! మీరు కనిపిస్తారు.
<chuckles> నే ఆహ్, అదే.
మేము నా గురించి గదా!
అదే.
సో, ఆహ్, ఎక్కడో తగ్గిపోయింది అది అనిపించింది.
హ్మ్.
అండ్ నాకేం అంత పెద్దగా సక్సెస్ లేదు. బట్ బయట జనాలకి నేను చాలా తొందరగా దగ్గరయ్యాను.
అవును.
ఆ ఒక్క మ్యాటర్‌లో I am proud myself. నాకు అ అది హ్యాపీగా ఉంది.
అవును.
బట్ వర్క్ పరంగా ఏదో ఆఫర్ వస్తది, ఏదో కనిపించేస్తాము అన్ అట్లాంటిది నాకేం అనిపించలేదు. నో.
నీకేమనిపియదు.
నాకు 'బిగ్ బాస్' పరంగా హ మీరు 'బిగ్ బాస్' ఎళ్లారు. మీకు ఆ ఛాన్స్ ఇవ అట్లాంటిదేం రాలేదు.
హ్మ్. సీరియల్స్ కూడా చాలా నీకు దూరం పెట్టారు కదా! సీరియల్స్‌లో కూడా చాలా తక్కువ.
అలా ఏం లేదు.
ఇప్పుడు చేస్తున్నావు కదా సీరియల్?
ఆ! ఇప్పుడు నేను కన్నడ అండ్ తెలుగు రెండు చేస్తున్నాను.
ఇప్పుడు సీరియల్స్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా ఒక సిక్స్ ఇయర్స్ తర్వాత మళ్ళీ కన్నడకి వెళ్తున్నాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సీరియల్ పరంగా నాకు అది ఆహా, ఎందుకంటే బిగ్ బాస్ బయట వచ్చగానే మేబీ నేనే ఫస్ట్ పర్సన్ నేను వర్క్ లో బిజీ అయ్యింది.
ఓకే. సీరియల్.
నేనే ఫస్ట్ పర్సన్.
అవును.
వేరే అందరూ ఖాళీగానే ఉన్నారు నాకు తెలుసు, కానీ ఖాళీగా అంటే మీరు వాళ్ళ పర్సనల్ వర్క్ లో ఉన్నారు నాకు తెలీదు.
హ్మ్.
బట్ ప్రొఫెషనల్ పరంగా ఫస్ట్ నాకు స్టార్ మా నుంచి నాకు సీరియల్ నాకు ఇచ్చింది, వాళ్ళు ఇచ్చారు నాకు.
ఓకే.
అది టూ ఇయర్స్ గడిపింది.
ఓకే.
సో అదయిన తర్వాత సీరియల్లో బిజీగానే ఉన్నా. మొన్న మొన్నటి వరకునే అయింది.
సీరియల్స్ నార్మల్‌గా ఇప్పుడు సీరియల్స్ టాపిక్స్‌లోకి వస్తాం.
హ్మ్.
నేను రీసెంట్‌గా ఆహ్, చాలామంది సీరియల్ యాక్టర్సెస్‌ని వాళ్ళని నేను ఇంటర్వ్యూ చేస్తుంటే ఆ!
హ్మ్.
చాలా డిఫరెన్సెస్ వస్తున్నాయి అబ్బా! ఈ సీరియల్సెస్‌లో సీరియల్స్‌లో ఇండస్ట్రీలో చాలా డిఫరెన్సెస్ వస్తున్నాయి.
హా.
దానికి నువ్వు ఏం ఏం ఆన్సర్ ఇస్తావో చెప్పు. లైక్ క- లైక్ కన్నడ అని, తెలుగు అని. కన్నడ వాళ్ళకి ఎక్కువ ఆఫర్స్, తెలుగు వాళ్ళు లేరు. అందరూ మానేస్తున్నారు.
హ్మ్.
రీసెంట్‌గా అందరూ బయటకొచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి వాళ్ళే ఆఫర్స్ వస్తున్నాయి. వాళ్ళు వాళ్ళలోనే చాలా జరుగుతున్నాయి అని చెప్పి అని అని చాలామంది నా దగ్గరకొచ్చి చాలామంది చెప్పడం జరిగింది.
హ్మ్.
అది ఎంతవరకు వాస్తవం? ఎంతవరకు అది అసత్యం?
No. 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 మేమెలా ఆలోచిస్తాము దానిపైన ఉంటుంది. ఇప్పుడు ఒక ప్రొడక్షన్ ఎలా ఆలోచిస్తున్నారు, మనం వేరే వాళ్ళని కొత్త వాళ్ళని పెట్టుకుంటే మన బయట అది ఎలా వెళ్తుంది, జనాలు ఎలా యాక్సెప్ట్ చేస్తారు, మార్కెటింగ్ ఎలా ఉంటది, అదొకటే ఉంటది.
హ్మ్.
ఒక ప్రొడక్షన్ ప్రొడ్యూసర్ అదే ఆలోచిస్తారు. సో వాళ్ళకి కొత్త ఫేస్ కావాలనేది, కన్నడ వాళ్ళనే తీసుకొని రావాలి.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఇప్- ఇప్- ఇప్పుడు ఎ- ఎందుకు శివ గారు, ఆ, మనకి ఛాన్స్ ఇచ్చే వాళ్ళే తెలుగు వాళ్ళు కదా,
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళతో అది ఉండదు, ఇంకా బయట ఎందుకు అని.
హ్మ్. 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 హ్మ్.
సో నాకే అలా ఏం అనిపించలేదు కానీ, సో టాలెంట్ ఎవరికి ఉంటుంది వాళ్ళకి ఆ, అవకాశం అనేది దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
అది మేము సద్వినియోగం చేసుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడున్న వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసింది ఏమంటే ఇక్కడున్న వాళ్ళకి అంటే ఆహ్, పేమెంట్ ఎక్కువ ఇవ్వాలో ఇంకొకటి ఇంకొకటి ఏదో ఒకటి ఉంటుంది.
హుహు.
దానివల్ల Maybe అయి ఉండొచ్చు.
Payment issues. హ్మ్.
ఇది నా అజంప్షన్లో చెప్తున్నాను, ఇది ఆ, ఇదే రైట్ అని చెప్పట్లేదు, నాకు తెలిసింది చెప్తున్నా.
హ్మ్. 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 ఆ!
సో బ- నా వరకు ఏం లేదు, టాలెంట్ ఉంటే ఎక్కడైనా. అండ్ ప్రొడక్షన్కి మెయిన్ ఇప్పుడు అంత అమౌంట్ వేస్తున్నారు, ఒక not easy thing ఒక సీరియల్ గడపడం. అంత డబ్బులు పెట్టి ఒక సీరియల్ని రన్ చేస్తున్నారంటే వాళ్ళు కూడా కొన్ని ఆ, దాని మీద ఎక్స్పెక్టేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
టీఆర్పీ పైన వాళ్ళకి మనీ రావాలి, మళ్ళీ వాళ్ళు దాన్ని రన్ చేయాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
సో we should respect అంతే.
హ్మ్. హ్మ్.
ఆ, ఈ ఆ, Kannada batch, Telugu batch no వద్దు, మేమందరూ మనుషులమే, టాలెంట్ అంతే.
All are equal. ఆ! టాలెంట్.
యా.
సీరియల్లు నార్మల్‌గా ఎంత పే చేస్తారు నార్మల్‌గా? లైక్ అప్రాక్స్ ఎక్కువ చెప్ప నీకు ఎంతొస్తుందో చెప్పక.
హ్మ్.
జస్ట్ నార్మల్‌గా ఎలా ఉంటాయి పేమెంట్స్?
నో, ఫస్ట్ స్టార్టింగ్కి చాలా తక్కువ ఉంటది. కొత్త కొత్త వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి అంతే ఉంటది.
ఫైవ్ థౌసండ్ ఫైవ్ ఫైవ్ అంతే.
నేనే స్టార్టింగ్ అంతే తీసుకున్నా, నాకు తెలీదు ఇక్కడ ఏంటనేది.
హ్మ్. హ్మ్.
సో అది వస్తేనే నాకు పెద్ద అనేది అనుకున్నా.
హ్మ్. హ్మ్.
ఎక్స్పీరియన్స్ బట్టి ఉంటది. బట్ స్టార్టింగ్ మాత్రం చాలా తక్కువ, టెన్ థౌసండ్ లోపలనే ఉంటుంది.
టెన్ థౌసండ్ లోపల.
యా, లోపల ఉంటుంది.
Fifteen days shoot.
ఫిఫ్టీన్ డేస్ ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ కంప్లీట్‌గా రాదు. స్టార్టింగ్, స్టార్టింగ్ ఒక ఫిఫ్టీన్ డేస్ కంప్లీట్‌గా వస్తది.
హ్మ్.
ఇంకా ఒక స్కెడ్యూల్ అలాగే టెలికాస్ట్ ఎప్పుడు స్టార్ట్ అవుతదో అప్పుడు వాళ్ళు బ్యాంగింగ్స్ పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానిపైన ఇంకా సెవెన్ టు ఎయిట్ డేస్ అలా వస్తది అంతే.
అంతే.
ఎందుకంటే వాళ్ళు మిగిలించుకోవాలి కదా!
అవునవునవును. ఆ!
ఫిఫ్టీన్ డేస్ మొత్తం చేసేస్తే అన్ని ఆర్టిస్ట్‌కి ఇచ్చేసి ఎక్కడ అయిపోయి.
ఒకటి బ- అయితే ఓకే. ఒక సాలరీలా బా సంపాదించుకుంటున్నావు.
హా!
ఓకే. యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేసి ఆపేసావు?
ఆపలేదు.
హ్మ్.
బట్ ఏమంటే <chuckles> ఒక్క కంపెనీ నుంచి ఇంకోటికి, ఇంకొకటి అలా మారాము. ఒక టూ త్రీ టైమ్స్ మనకంత రెస్పాండ్ రాలేదని.
హ్మ్.
సో, అక్కడికి ఏదో స్ట్రైక్ పడింది.
హ్మ్.
కొంచెము ఇంట్రెస్ట్ పోయింది. ఇంకొకటి శివ గారు, ప్రతి చోట మొబైల్ తీసుకొని వెళ్ళలేము. ప్రతి చోట అందరికి మొహాన్ని పెట్టలేము. ఇప్పుడు జనాలు ఏం కోరుకుంటున్నారంటే, బయట మనం ఏదైనా ఫంక్షన్‌కెళ్ళి ఏదైనా సెలబ్రిటీస్ వాళ్ళు వస్తున్నారంటేనే అప్పుడు వ్యూస్ వస్తది.
హ్మ్. హ్మ్.
మనం వంద ఏం చేసుకున్నా ఇంట్లో ఏం ఫంక్షన్ చేసుకున్నా అసలు ఏం రావు.
ఓకే.
డైలీ ఒక ఫంక్షన్‌కి ఎవరెళ్తారు? అది ఆయన పని కాదు.
<chuckles>
ఎందుకంటే ఇంకొకటి నాకు ఏదో స్టార్ట్ చేశాను గానీ, అది చాలా కష్టంగానే ఉంది.
హ్మ్.
హ్మ్. నా వల్ల కాదది.
ఆ!
అన్ని అందరి ముఖ అది తీసుకొనెళ్ళి వీడియో ఒకరికి నచ్చొచ్చు, ఇంకొకరికి నచ్చకపోవచ్చు.
హ్మ్.
దేనికి మొహం మీద చెప్పేస్తారేమో అది ఒకటుంటది నా మైండ్‌లో.
ఏ ఏ.
యాక్చువల్లీ నేను వ్లాగ్ పర్సన్ కాదు.
అవును. వ్లాగ్ పర్సన్ కాదు.
హుహు.
నే అవునవును.
మాట్లాడడానికి కూడా రాదు నాకు.
ఆ! హ్మ్.
ఆహ్, ఇలా నార్మల్‌గా మాట్లాడతామని మొబైల్ పట్టుకొని ఎళ్తే అసలు వచ్చేది కాదు, రాదు. బ్లాంక్ అయిపోతా.
కాదు. నువ్వు నార్మల్‌గా నీకు నువ్వే ఎమోషనల్ అయిపోయి, నీకు నువ్వే ఏడ్చుకొని ఎక్కువ ఏడుస్తూ ఉంటావు.
ఎవరు చెప్ నేను హా!
బయటికి ఏం చెప్పవు. ఎందుకది? బయటికి చెప్పుకుంటేనే కదా పోయేది. పక్కోళ్ళకి ఎవరికీ ఏం చెప్పవు. నీకు నువ్వే సఫర్ అయిపోతావు ఎందుకు లోపల? చాలా నెమ్మదిగా, కూల్‌గా, కామ్‌గా ఓహ్!
హుహు.
అని ఎందుకు?
హ్మ్.
ఎందుకు అలా?
నేను చెప్పాను కదా! స్టార్టింగే నమ్మకం పోయింది. ఇప్పుడు నా పెయిన్‌ని మీకు చెప్పగలుగుతాను. సో, ఇప్పుడు మీరు దాన్ని ఎలా తీసుకుంటారనేది డిపెండ్స్ ఆన్ you కదా!
హ్మ్. హ్మ్.
దాన్ని మీరు వేరే రకాలుగా ఏ వద్దులే అబ్బా! ఈ అమ్మాయి ఎప్పుడు కూడా అదే అనుకుంటా. అది ఇంకొకరికి, ఇంకొకరికి, ఇంకొకరికి అది దాన్ డ్యామేజ్ అయిపోతుంది. బ్రేక్ అయిపోయింది ఆల్రెడీ నా మనసు. సో, that అది చెప్పకుండా ఉంటేనే బెటర్. మనం అది చెప్పి ఇంకొకరికి మన వీక్‌నెస్‌ని మనము మన్ మా చెయ్యారనే మన లైఫ్‌ని ఇంకొక చేతికిచ్చినట్టు అవుతది. సో, I don't want.
హ్మ్.
నా స్ట్రగల్ నాదే.
హ్మ్.
నాకు అవుతుందా? నేను ఫేస్ చేస్తా. లేదా that's okay. చూసుకుంటాడు దేవుడు అనుకుని ఎళ్ళుంటా.
ఆ! నీ పర్స అవును.
చీప్ అయిపోతాం ఫస్ట్ ఆఫ్ ఆల్. మన వీక్‌నెస్‌ని ఇంకొకరికి మేమే ఓపెన్ చేసి పెట్టినట్టు.
హ్మ్.
చాలా బాగా ఆడుకుంటారు దాంతో.
ఇదే పాయింట్ మీద 'బిగ్ బాస్‌లో' నీ పర్సనల్ లైఫ్‌ని ఓపెన్ అయిపోవడం వల్ల పబ్లిక్‌లో గాని, లేకపోతే నీ మనుషుల దగ్గర గాని, ఎవరి దగ్గర గాని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసావా?
హ్మ్. హ్మ్.
ఫేస్ చేసావని నేను విన్నా.
హ్మ్.
ఆ!
హ్మ్.
కొన్ని కొన్ని అంటే ఆహ్, అంత నాకు నెగెటివ్ కాదు.
హ్మ్.
అండ్ పాజిటివే నా అంటే ఇప్పుడు బయట జనాలు ఎళ్ళినప్పుడు ఏ ఏదైనా ఫంక్షన్‌లో ఉన్నప్పుడు ఆహ్, <tsk> ఎంత మంచి రెస్పాన్స్, "నువ్వు ఆలోచించకు బిడ్డ, మేమున్నాము."
హ్మ్. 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 హ్మ్.
<tsk> అట్లాంటిది.
హ్మ్.
ఏం లేకపోయినా మేమున్నాము. <tsk> ఆ ఒక్క పాజిటివ్. నెగెటివ్ నేనెక్కడ. బట్ నెగెటివ్ అనేది మన పర్సనల్ లైఫ్‌లో మనకి తెలిసిన వాళ్ళు, మేము నమ్మిన వాళ్ళ నుంచి అలా అయింది తప్ప, బయట నాకు జనాల నుంచి అట్లాంటిదేం జరగలేదు.
హ్మ్. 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 యాహ్!
యాహ్!
ఓహ్! నువ్వు పెంచుకుంటున్న బాబు ఎలా ఉన్నారు?
తెలీదు కదా!
హ్మ్.
ఆ పాప చనిపోయింది కదా!
పాప. అవునా?
హా! ఆ! 'బిగ్ బాస్' ఎళ్ళే రెండు డేస్ ముందే పోయింది కదా!
ఓకే. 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 అవునా? నే నే నేను నాకు ఇంకా ఉన్నారు.
యాహ్!
ఇంకా ఇది ఉంది అని అనుకుంటున్నా.
No. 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 But నేను పిల్లల్ని ఒక మూడు, నాలుగు మెంబర్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
చదివిస్తున్నాను అంతే.
చదివిస్తున్నా.
బట్ ఓన్‌గా అదే లాస్ట్ అని అనుకున్నాను. ఎందుకంటే చాలా మైండ్ పోయింది.
హ్మ్. హ్మ్.
ఆహ్,
ఎ ఎందుకు స్లోగా మాట్లాడుతున్నావు?
నో. ఆ ఒక్క మ్యాటర్ వచ్చగానే మైండ్ బ్లాంక్ అయిపోతుంది నాకు.
బ్లాంక్ అయిపోతుందా?
ఆ!
కానీ ఈ ఈ ఈ ఈ పిల్లల్ని ఏదైతే పెంచుకుంటున్నావో నువ్వు చేస్తుంది మంచిదే. కానీ బయట చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. దాన్ని నువ్వు పట్టించుకుంటావా?
యాహ్!
హ్మ్.
చాలా మంది చాలా రకాలుగా మాట్లాడిన వాళ్ళు నాకు కష్టం ఉందంటే ఒక నాలుగు రూపాయలు హెల్ప్ చేస్తారా?
హ్మ్. హ్మ్.
నాకు ఆకలేస్తుందంటే నాకు ఏమైనా ఫుడ్ పెడతారా?
హ్మ్.
నాకు కష్టం ఉందంటే డైలీ వచ్చి ఓకే. వన్ డే అడుగుతారు.
హ్మ్.
న డైలీ వచ్చి నన్ను అడుగుతారా? నువ్వు ఎలా ఉన్నావు? ఏంటి? ఉన్నావా? బ్రతికావా? నీకు ఆఫర్స్ లేదా? ఉన్నావా? ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఎవరు అడుగుతారు?
హ్మ్. హ్మ్.
ఎవరు అడగరు కదా!